ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో జరిగిన అవినీతిపై ఉన్నతాధికారుల విచారణలో ఇరవై ఒక లక్షల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయల అవినీతి జరిగినట్లు తేలడంతో దీనికి బాధ్యులైన సొసైటీ చైర్మన్ యశ్వంత్ రెడ్డి మరియు సీఓ వేణుగోపాల్ తక్షణమే రాజీనామా చేసి కాజేసిన సొమ్మును మిత్తితో సహకార సంఘానికి చెల్లించాలని టేక్మాల్ మండల కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేసింది. ఆరుగాలం కష్టపడి సంపాదించిన రైతుల సొమ్మును అభివృద్ధి పేరుతో దోచుకున్నారని అన్నారు. అవినీతి జరిగినట్లు రుజువైన పక్షంలో ముక్కు నేలకు రాస్తానని గతంలో చైర్మన్ చేసిన సవాల్కు కట్టుబడి ఉండాలని, ముక్కు నేలకు రాసి రైతులకు క్షమాపణ చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు నిమ్మ రమేష్, నాయకులు మాన్ కిసాన్ యూసఫ్, సొసైటీ డైరెక్టర్లు పాపయ్య, నరసింహారెడ్డి, సత్యం, శ్రీరాములు, నరేందర్, మంగమ్మ, కిష్టయ్య, లక్ష్మి, మల్లేశం, కాంగ్రెస్ నాయకులు మజర్ అశోక్ రెడ్డి, రాజేష్, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
కదా, అదే రకంగా మీరు నైతిక బాధ్యత వహించి మీరు ఆ పార్టీలకు అతీతంగా మాట్లాడారు కాబట్టి ఇప్పుడు ఏ రకంగా మీరు మాట్లాడుతారో ఆలోచన చేసి వెను వెంటనే మీరు ఈ నివేదిక సమగ్ర విచారణ కాబట్టి కలెక్టర్ గారు, డీసీఓ గారు ఎవరైతే రిపోర్ట్ ఈ రకంగా ఇచ్చారో ఇది ప్రభుత్వం తరఫున వచ్చిన రిపోర్టు, మీరు మేము చేసిన రిపోర్టు కాదు కాబట్టి దీని నివేదికను తీసుకొని కలెక్టర్ గారు వెంటనే వీరిని ఏదైతే డీసీఓ గారైతేనేమి కలెక్టర్ గారైతేనేమి దీని వెంటనే ఏదైతే చైర్మన్ గారు ఉన్నారో డీసీఓ గారు ఉన్నారో వాళ్ళ మీద అవినీతి నిరూపణ అయింది కాబట్టి వాళ్ళను నైతిక బాధ్యత వహిస్తూ వాళ్ళు తప్పనిసరిగా వెను వెంటనే వాళ్లకు తొలి పదవి నుంచి తొలగించాలని కోరుతున్నాం మండల పార్టీ కాంగ్రెస్. మేము అందరం కూడా దీనికి సమగ్ర విచారణ జరిగింది కాబట్టి మండల తరఫున వాళ్ళు వాళ్ళు ఏదైతే మాట్లాడారో అదే విధంగా వాళ్ళు తప్పుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
Thank you. చర్య తీసుకొని ఆ మొత్తం రికవర్ చేయాలి వెంబడే అంట అని చెప్పి మండల కాంగ్రెస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. వెంబడే చైర్మన్ ను బర్తరఫ్ చేయాలి, అలాగే క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ నాయకుల మీద అభాండాలు మోపి కాంగ్రెస్ వాళ్ళు లేనిపోని నేర్పి చేస్తున్నారు, నేను చాలా చాలా అభివృద్ధిలో సొసైటీ నడిపిస్తున్నా అంట అని చెప్పిండు. కాబట్టి దీనికి సమాధానం చెప్పి వెంబడే ఆ డబ్బులను రైతుల ఖాతాల లోపల డబ్బులను జమపరచాలి, సొసైటీకి జమ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున.
అవినీతి కాదు ఇది. గతంలో పది సంవత్సరాల నుంచి జరిగిన అభివృద్ధి పేరు మీద ఏదైతే ఇది రెండు కోట్ల ఇరవై ఒకటి ఇరవై ఒక లక్ష ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు అనేది సమగ్ర విచారణ జరగాలని కోరినప్పుడు అధికారులు ఇక్కడ వచ్చి ఒక రెండు నెలల మాసంలో వారు పూర్తిగా చేసి ఎవరైతే అధికారులు అప్పుడున్నారో ఇప్పుడున్నారో అధికారులు ఎవరు చుట్టం కాదు కాబట్టి ఈ సమగ్రంగా వివరణ వారు సేకరించారు, సమగ్రంగా రిపోర్ట్ ఇచ్చారు. కాబట్టి అభివృద్ధి పేరు మీద, రైతుల పేరు మీద రైతుల మోసం చేసి రైతుల కోసం కృషి చేశామని చెప్పారు కదా, అదే రకంగా మీరు నైతిక బాధ్యత వహించి మీరు ఆ పార్టీలకు అతీతంగా మాట్లాడారు కాబట్టి ఇప్పుడు ఏ రకంగా మీరు మాట్లాడుతారో ఆలోచన చేసి వెను వెంటనే మీరు ఈ నివేదిక సమగ్ర విచారణ కాబట్టి కలెక్టర్ గారు, డీసీఓ గారు ఎవరైతే రిపోర్ట్ ఈ రకంగా ఇచ్చారో ఇది ప్రభుత్వం తరఫున వచ్చిన రిపోర్టు, మీరు మేము చేసిన రిపోర్టు కాదు కాబట్టి దీని నివేదికను తీసుకొని కలెక్టర్ గారు వెంటనే వీరిని ఏదైతే డీసీఓ గారైతేనేమి, కలెక్టర్ గారైతేనేమి దీని వెంటనే ఏదైతే చైర్మన్ గారు ఉన్నారో, డీసీఓ గారు ఉన్నారో వాళ్ళ మీద అవినీతి నిరూపణ అయింది కాబట్టి వాళ్ళను నైతిక బాధ్యత వహిస్తూ వాళ్ళు తప్పనిసరిగా వెను వెంటనే వాళ్లకు తొలి పదవి నుంచి తొలగించాలని కోరుతున్నాం. మండల పార్టీ కాంగ్రెస్ మేము అందరం కూడా దీనికి సమగ్ర విచారణ జరిగింది కాబట్టి మండల తరఫున వాళ్ళు వాళ్ళు ఏదైతే మాట్లాడారో అదే విధంగా వాళ్ళు తప్పుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. Thank you. ఇది కాదు, ఇది గతంలో పది సంవత్సరాల నుంచి జరిగిన అభివృద్ధి పేరు మీద ఏదైతే ఇది రెండు కోట్ల ఇరవై ఒకటి ఇరవై ఒక లక్ష ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు అనేది సమగ్ర విచారణ జరగాలని కోరినప్పుడు అధికారులు ఇక్కడ వచ్చి ఒక రెండు నెలల మాసంలో వారు పూర్తిగా చేసి ఎవరైతే అధికారులు అప్పుడున్నారో ఇప్పుడున్నారో అధికారులు ఎవరు చుట్టం కాదు కాబట్టి ఈ సమగ్రంగా వివరణ వారు సేకరించారు, సమగ్రంగా రిపోర్ట్ ఇచ్చారు. కాబట్టి అభివృద్ధి పేరు మీద, రైతుల పేరు మీద రైతుల మోసం చేసి రైతుల కోసం కృషి చేశామని చెప్పారు కదా, అదే రకంగా మీరు నైతిక బాధ్యత వహించి మీరు ఆ పార్టీలకు అతీతంగా మాట్లాడారు కాబట్టి ఇప్పుడు ఏ రకంగా మీరు మాట్లాడుతారో ఆలోచన చేసి వెను వెంటనే మీరు ఈ నివేదిక సమగ్ర విచారణ కాబట్టి కలెక్టర్ గారు, డీసీఓ గారు ఎవరైతే రిపోర్ట్ ఈ రకంగా ఇచ్చారో ఇది ప్రభుత్వం తరఫున వచ్చిన రిపోర్టు, మీరు మేము చేసిన రిపోర్టు కాదు కాబట్టి దీని నివేదికను తీసుకొని కలెక్టర్ గారు వెంటనే వీరిని ఏదైతే డీసీఓ గారైతేనేమి, కలెక్టర్ గారైతేనేమి దీని వెంటనే ఏదైతే చైర్మన్ గారు ఉన్నారో, డీసీఓ గారు ఉన్నారో వాళ్ళ మీద అవినీతి నిరూపణ అయింది కాబట్టి వాళ్ళను నైతిక బాధ్యత వహిస్తూ వాళ్ళు తప్పనిసరిగా వెను వెంటనే వాళ్లకు తొలి పదవి నుంచి తొలగించాలని కోరుతున్నాం. మండల పార్టీ కాంగ్రెస్.